హలో దోస్తులు, నిన్న back part blouse design cut చేసి చూపించాను కదా మెజర్మెంట్స్తో సహా. ఈరోజు అదే బ్యాక్ పార్ట్తో ఆ blouse ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేస్తానో చూపిస్తాను ఈ వీడియోలో. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15 ఇంచులు. 15 ఇంచులకు నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదా, 16 ఇంచులు. ఆ 16 ఇంచుల ఫుల్ మెజర్మెంట్స్ తీసుకోకుండా పైనుంచి షోల్డర్ వరకు 14 ఇంచులు మాత్రమే పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే ఆ 2 ఇంచెస్ మైనస్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో మనం షేప్ పట్టి వేసుకుంటాం కదా, దానికోసం. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఎంత లెంత్ ఉన్నా సరే ఒక రెండు మైనస్ చేసి అట్లా 2.5 అట్లా 1.5 అట్లా మైనస్ చేసి తీసుకుంటారు. కాదండి, బ్యాక్ పార్ట్ తోటే బ్యాక్ పార్ట్ లెంత్ని చూసే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి ఎప్పుడు కానీ. ఇప్పుడు కొందరు ఏం చెప్తారంటే కస్టమర్స్ వచ్చేసి నార్మల్గా బ్లౌజ్ లెంత్ పెంచండి అంటారు. లెంత్ పెంచమన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా లెంత్ పెంచాలా? అది అవసరం లేదు, నేను చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అంతా మార్కింగ్ చేసుకున్నాను కదా, యాజ్ it is ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసుకొని ఓన్లీ నెక్ మాత్రమే నేను ఇంకా మెజర్ చేసుకోలేదు. అంటే first neck, back neck cut చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ కదా. ఫ్రంట్ నెక్కు నేను ఇక్కడ షోల్డర్ నుంచి కింది వరకు 6.5 ఇంచులు తీసుకున్నాను. 6.5 ఇంచులకు కొద్దిగా పైన 2.5 ఇంచులే విడుతూ కింద మాత్రం కొద్దిగా బ్రాడ్ చేస్తాను నెక్ దగ్గర, ఓన్లీ అక్కడ మాత్రమే. ఇంకా ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చేసి ఇట్లా ఒక బాక్స్ గీసుకున్నాను. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్లో తీసుకుంటాం కదా, అలా బాక్స్ 6 ఇంచుల బాక్స్ అలా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొద్దిగా అంటే కొద్దిగా డీప్ చేసేసి, అంటే కొద్దిగా బ్రాడ్ చేసి ఇక్కడికి మాత్రం షోల్డరు కరెక్ట్గా ఉండేలాగా పెట్టాను. అంతే, ఇంక ఈ నెక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఆర్మ్ హోల్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ నుంచి కింది వరకు 14 ఇంచులు ఉంది కదా బ్లౌజు. 14 ఇంచులు ఉన్నప్పుడు షోల్డర్ నుంచి కిందికి బ్రస్ట్ పాయింట్ వచ్చేసి 10 ఇంచులు. కొద్దిగా చిన్న సైజ్ అయితే 9.5 ఇంచులు పెట్టుకోండి. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి 10 ఇంచులు. 10 ఇంచులు పెట్టుకొని ఇక్కడ నుండి కింది దాకా నేను 5 ఇంచులు పెట్టుకున్నాను. ఇది ఈ మార్కింగ్ కోసం ఏంటంటే ఇవి డాట్స్ మార్కింగ్ కోసం నేను ఇట్లా 4 ఇంచులు పెట్టుకుంటాను ఖచ్చితంగా. ఫస్ట్ 4 ఇంచులు. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 3.5 ఇంచులు. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి నేను 4 ఇంచులు పెట్టుకుంటున్నాను. అక్కడ షోల్డర్కి ముందుకి డౌన్ తీసుకోవడానికి ఇక్కడ స్కేల్ పెట్టి ఒక లైన్ గీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇది డాట్ కోసము 1 పావు 1 పావు మాత్రమే తీసుకున్నా ఇక్కడ నేను, అంటే లోపలికి డాట్ వేసుకోవడానికి. ఇంక ఇలా లైన్ గీసేసుకున్నాక కిందికి ఈ లైన్ దగ్గర నుండి ఈ ఇక్కడ కొందరేమో కర్వ్ షేప్ తీసుకుంటారు, నేనైతే ఇట్లా స్ట్రైటే తీసుకుంటాను ఎప్పుడు స్టార్టింగ్ నుంచి అంతే. నేను ఇట్లా మాకు ఇలానే చెప్పారు, ఇలానే చేస్తున్నాను నేను. ఇంకా ఆ స్ట్రైట్ అక్కడ నుండి 2.5 ఇంచులు, 2.5 ఇంచులకు మళ్ళీ ఇంకో 2.5 ఇంచులు స్ట్రైట్ పీస్, అంటే స్ట్రైట్గా ఇట్లా లైన్ తీసుకొని ఇది కూడా చిన్న డాట్స్ కోసం.
ఇప్పుడు ఆర్మ్ హోల్ మధ్యలో కరెక్ట్గా రావాలంటే ఆర్మ్ హోల్ మధ్యలో పాయింట్ నుంచి తీసుకొని ఒక 4 ఇంచులు కింది దాకా తీసుకోవాలి ఇది. ఇంకా నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోలేదు, కటింగ్లోనే చూపిస్తాను ఆ లోతు ఎలా తీసుకోవాలో కూడా. ఇంకా 4.5 ఇంచులు ప్లస్ ఇది, ఇక మధ్యలో మాత్రం డాట్ కరెక్ట్గా ఉండాలి ఆ డాట్ది. అదే చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఇదే డాట్స్ నేను చిన్న సైజ్ బ్లౌజ్కి అయితే ఒక ఇంచు ఒక ఇంచు మాత్రమే పెట్టుకుంటా. కింద నేను 14 ఇంచులు తీసుకున్నాను కదా, ఓన్లీ ఇక్కడ డాట్స్ కోసం మాత్రమే ఇలా లైన్ వేసుకుంటాను ఎప్పుడు కానీ నేను. వేసుకొని ఇంకా కటింగ్ చేసేసుకుంటా. ఇంకంతే, 3 డాట్స్ అయిపోయినాయి కదా. ఇక్కడ మాత్రము నేను కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువనే పైకి ఇలా తీసుకుంటా. అయితే కొందరు ఏం చెప్తారంటే బ్లౌజ్ లెంత్ పెంచమంటారు కదా, పెంచమన్నప్పుడు బ్లౌజ్ లెంత్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇలానే సేమ్ పెట్టుకొని ఇక్కడ మాత్రము ఈ షేప్ పట్టి ఉంది చూడండి, ఆ షేప్ పట్టి దగ్గర మాత్రము కొద్దిగా పైకి తీసుకొని షేప్ పట్టీని ఇట్లా వెడల్పు వేసుకోండి. ఇప్పుడు 2.5 ఇంచులు అట్లా తీసుకుంటాం కదా, అది 3 ఇంచులు వేసుకోండి. అప్పుడు ఇది మాత్రం యాజ్ it is పెట్టుకోవాలి, ఫ్రంట్ది ఎంత ఉందో అంతవరకు మాత్రమే. ఓన్లీ ఇక్కడ మాత్రమే కదా మనకు లెంత్ పెరిగేది, అక్కడ మాత్రమే పట్టీ షేప్ పెంచుకోవాలి అంతే. ఇంకా సింపుల్. ఇక్కడ లోతు తీసేసుకున్నాను కదా, నెక్ది సారీ ఆర్మ్ హోల్ లోతు తీసేసుకొని కట్ చేసుకున్నాను. ఇంక ఇది అయిపోయింది కదా డాట్స్ది మొత్తము క్లియర్గా. ఓన్లీ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్కి మాత్రమే. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే నేను 14 ఇంచులు పెట్టుకున్నాను కదా, అది మాత్రము 13 ఇంచులు 12.5 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు చిన్న సైజ్ బ్లౌజ్కి. అప్పుడు డాట్ వచ్చేసి పైనుంచి షోల్డర్ నుంచి 9.5 ఇంచులు ఉంటుంది కదా, 9.5 ఇంచులకు పెట్టుకోవచ్చు అంతే. ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావాలంటే బ్యాక్ పార్ట్ వేసాను, బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ కూడా వేసాను. మర్చిపోయాను, ఇది నేను కట్ చేసింది స్ట్రైట్ కట్, ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కట్ మాత్రమే కట్ చేశాను. క్రాస్ కటింగ్కి కొద్దిగా వేరే ఉంటుంది, అది ఇంకొకసారి చెప్తాను. ఇక్కడ మీకు ఫ్రంట్ పార్ట్ నుండి కింది వరకు ఇక్కడ 2.5 ఇంచులు వచ్చింది. ఇంకా ముందుకేమో ఒక 3 ఇంచులు వచ్చింది. మనం ఇది షేప్ పట్టి కోసం పెట్టుకుంటాం కదా దానికోసం. ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు కొందరికి ఏంటంటే షేప్ పట్టి ఎంత పెట్టుకోవాలో అర్థం కాదు, ఎంత తీసుకోవాలో అర్థం కాదు. అయితే ఆ డాట్స్కి ఎంత తీసుకుంటాం మనం, ఒక 2.5 ఇంచుల విడత వదిలేసి మొత్తం కొలుచుకోవాలి ఫస్ట్. కొలుచుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ పట్టి ఎట్లా తీసుకోవాలో చెప్తాను. ఇది కూడా చాలామందికి అర్థం కాదు, షేప్ పట్టి ఎంత తీసుకోవాలి ఎట్లా పెట్టుకోవాలి అనేసి. దానికోసం నేను ఇది క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ తీసుకొని స్ట్రైట్ లైన్ నుంచి ఎంత మనం కొలుచుకున్నది 10.5 ఇంచులు వచ్చింది కదా, 10.5 ఇంచులకు ఒక స్ట్రైట్ లైన్ చూసుకొని 10.5 ఇంచులకు ఒక మార్కు పెట్టుకొని పైనుంచి, అయితే అది 2.5 ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ 3 ఇంచులు పెట్టుకోవాలి మనకు ఎడ్జ్ సైడ్. అది 3 ఇంచులు ఉన్నది కాబట్టి 3.5 ఇంచులు పెట్టుకోవాలి. కొద్దిగా ఏంటంటే లోపలికి ఖర్చులకు పోతుంది కదా, దానికోసం. ఇక్కడ మనకు డాట్ నుంచి ఎంత 3.5 ఇంచుల వరకు ఇట్లా డాట్ వచ్చింది. మధ్యలో మనం ఎక్కడ డాట్ వేసుకుంటామో అక్కడ ఆ 2.5 ఇంచులకు ఇలా కొద్దిగా మాత్రమే కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ కర్వ్ ఎందుకు తీసుకుంటారో చాలామందికి అర్థం కాదు కదా, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఆ డాట్స్ ఉంటుంది చూడండి, ఆ డాట్స్ ప్లేస్లో కిందికి కొద్దిగా కర్వ్ తీసుకోవాలి బ్లౌజ్. అక్కడ పెంచుకున్నాం కదా, ఇక్కడ తగ్గించేసుకోవాలన్నట్టు. ఇంకా ఇది 3 ఇంచులు తీసుకున్నాము. హుక్కు పట్టి కాజాపట్టి సైడ్ 3.5 ఇంచులు, కింద కుట్ల దగ్గర వేసేదేమో 3 ఇంచులు పెట్టుకొని ఇలా మొత్తం షేప్ పట్టి అంతా కట్ చేసుకోవాలి. అంతే, ఇంకా సింపుల్ చూడండి. ఇది ఒక్కటి కరువు షేప్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ 3.5 ఇంచులు ఎందుకంటే కుట్టిన తర్వాత 3 ఇంచులే వస్తుంది, కాకపోతే ఖర్చుల కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి కదా దానికి. అది 3 ఇంచులు, ఇటు సైడ్ 3.5 ఇంచులు. అయితే ఇటు సైడ్ నుంచి పైన కూడా 3.5 4 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. పాతకాలం బ్లౌజులు ఉండేవి కదా, అమ్మ వాళ్ళ బ్లౌజులు అప్పట్లోవి, అలాంటివి మాత్రము వాళ్ళు లెంత్ ఏం చేసేదంటే పైనుంచి కింది వరకు షేప్ పట్టీలు పెద్దగా వేసేవాళ్ళు, 4 4.5 ఇంచులు పెద్దగా వేసుకొని బ్లౌజ్ది క్రాస్ కటింగ్ చేసుకొని, క్రాస్ కటింగ్కి ఈ ఫ్రంట్ లెంత్ ఎంత తీసుకునే వాళ్ళు అంటే 12 ఇంచులు 11.5 ఇంచులు మాత్రమే పెట్టుకునేవాళ్ళు. వాళ్ళు చాలా టైట్గా వేసుకునేటోళ్ళు కాబట్టి బ్లౌజులు అప్పుడు బాగా సెట్ అయ్యేవి వాళ్ళకి అది. ఇప్పుడంటే మనం కొద్దిగా లూజ్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్లో అయినా కొద్దిగా లూజే ఇష్టపడతాం కాబట్టి అలా వేసుకుంటున్నాం.
చేసుకో.
వేసుకోవడమే ఫస్ట్ మొత్తం కుట్టేసుకొని డాట్స్ దగ్గర కూడా కుట్టేసుకుంటాను నేను డైరెక్ట్. ఎందుకంటే కొన్ని క్లాతులు మనం డాట్ వేసేటప్పుడు పైననేమో క్లాత్ పడుతుంది, లోపలున్న లైనింగ్ అటాచ్ కాదు. అట్లాంటప్పుడు ఏమవుతుంది అని అంటే వాష్ చేసిన తర్వాత కొద్దిగా క్లాత్ అటు ఇటు అవుతూ ఉంటుంది. అందుకనే ఇలాంటి సన్నటి క్లాత్లు వచ్చినప్పుడు, పల్చటి క్లాత్లు వచ్చినప్పుడు మధ్యలో ఇలా డాట్స్ వేసుకొని, సారీ కుట్టేసుకున్న తర్వాత డాట్స్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇక్కడ నేను 3 డాట్సే వేసిన కదా, కొందరు 4 బ్లౌజ్కి 4 డాట్స్ కూడా ఉంటాయి కదా, ఆ 4 డాట్స్ ఎందుకు వేసుకుంటారంటే కొందరేమో బ్లౌజ్ పెంచేసి అంటే లెంత్ పెంచి ఫ్రంట్ పార్ట్లో షేప్ పట్టే అంతే ఉంచి అక్కడ ఇంకో డాట్కి ఎక్స్ట్రా పెట్టుకుంటారు. ఇంకొందరు ఏం చేస్తారంటే కస్టమర్స్ అడుగుతారు కొంతమంది, ఇట్లా ఈడ కూడా వేసే ఇక్కడ కొద్దిగా లూజ్ అనిపిస్తుంది సైడ్లకు అనేసి అడుగుతారు, అప్పుడు కూడా వేసుకోవచ్చు ఆ డాట్. క్రాస్ కటింగ్లో అయితే చాలా వరకు అడుగుతారు, స్ట్రైట్ కటింగ్లో చాలా తక్కువ డాట్ వేసినా వేయకపోయినా ఓకే, వాళ్ళకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూడండి, ఇది ఇంత పీస్ తీసుకున్నాను కదా, పీస్ తీసుకొని కొద్దిగా కట్ చేస్తాను క్లాత్ అనేది డాట్ వేసుకున్న తర్వాత. అటు 1 పావు 1 పావు తీసుకున్న తర్వాత కట్ చేసి ఇలా లోపలికి మలిచేసుకుంటా. అది ఎక్కువ ఉన్నా కూడా క్లాత్ లోపలికి ఇరిటేషన్ ఉంటుంది కొందరికి. అందుకని నేను ఏం చేస్తానంటే కొద్దిగా క్లాత్ కట్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసేసి, ఆ ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఇంకో కుట్టేస్తాను. ఇప్పుడు చూడ్డానికి నీట్గా ఉంటుంది, అది అసలు లోపలికి గుచ్చుకోకుండా ఉంటుంది. ఇంకొంతమంది కస్టమర్స్ కూడా ఇంకో కంప్లైంట్ చేస్తారు, భుజాలు జారుతున్నాయి అని. భుజాలు జారుతున్నప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు నేను ఫ్రంట్లో కొంచెం కట్ చేశాను చూడండి, కటింగ్ చేసేటప్పుడే ఫ్రంట్ పార్ట్లో నెక్ సైడ్ కొద్దిగా క్రాస్ తీసుకోవాలి. అక్కడ నేను ఇలా డీప్ నెక్కులు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో, అది బ్యాక్ పార్ట్లో కొద్దిగా తీసుకున్న తీసుకోకపోయినా ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఖచ్చితంగా కొద్దిగా తీసుకుంటా. ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్న తర్వాతే నేను కటింగ్ చేసుకున్న తర్వాతనే కుట్టేసుకుంటాను. ఇక్కడ నేను షేప్ పట్టి వేస్తున్నాను కదా, షేప్ పట్టి వేసేటప్పుడు కూడా ఇంకొక టిప్పు ఎక్కువగా యూజ్ చేస్తాను. ఏంటంటే క్లాత్ అనేది మెయిన్ పీస్ కిందికి ఎక్కువ పెట్టుకుంటాను కొద్దిగా, అంటే లోపల ఇంకొక పీస్ అటాచ్ చేస్తాం కదా, మెయిన్ పీస్ ఒకటి ఉంటుంది, లోపల లైనింగ్కి ఇంకొకటి అటాచ్ చేసుకునేటప్పుడు మెయిన్ పీస్కి ఒకటి అటాచ్ చేసినప్పుడు కింద క్లాత్ ఎక్కువగా పెట్టుకున్నాను కదా నేను, అలా పెట్టుకొని తర్వాత మళ్ళీ ఈ ఇంకో పీస్ వేస్తున్నాను చూడండి, అదొక పావించు కిందికే పెడుతున్నాను చూడండి ఇక్కడ. అది కిందికి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే క్లాత్ అనేది వాష్ చేస్తాం కదా మనం షేప్ పట్టి, క్లాత్ బ్లౌజ్ వాష్ చేసినప్పుడు షేప్ పట్టీల క్లాత్ లోపల లైనింగ్ క్లాత్ అనేది బయటకు వస్తుంది. అలా కరెక్ట్గా పెట్టుకునేటప్పుడు వాష్ చేస్తుంటే వాష్ చేస్తుంటే అట్లా అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ మెయిన్ పీస్ కొద్దిగా ఎక్కువ పెట్టుకొని లోపల ఈ ఇంకో పీస్ అటాచ్ చేసుకునేటప్పుడు కొద్దిగా తక్కువ పెట్టుకొని అటాచ్ చేసుకుంటే అప్పుడు ఇది ఎంత వాష్ చేసినా బయటకు రాదు ఆ క్లాత్ అనేది. ఇంకా మెయిన్ పీసే మనకు ఎక్కువ కనిపిస్తుంది వేసుకునేటప్పుడు. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుంది, యూజ్ అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, నేను చెప్పింది కరెక్టే అంటారు. తర్వాత ఇది కొద్దిగా స్ట్రైట్గా పెట్టుకోకుండా ఒక పావించు బయటకే పెట్టేసుకొని కుట్టేసుకోవాలి ఈ షేప్ పట్టీలు కూడా తీసుకునేటప్పుడు. ఇక్కడ చూడండి, నేను అది క్లాత్ కట్ చేశాను కాబట్టి ఇప్పుడు డిస్టర్బెన్స్ ఉండదు షేప్ పట్టి వేసేటప్పుడు అయినా కూడా. అది చిన్నగానే ఉంటుంది కాబట్టి ఒక సైడ్ నుంచి వేసుకొస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం అంత క్లాత్ లోపల ఉంచేసరికి అది ఇటు మలిచినా అటు మలిచినా క్లాత్ మీద పడుతుంది కదా, అందుకనే నేను లోపల కొంచెం కట్ చేస్తాను, ఖచ్చితంగా కట్ చేసేసే వేస్తాను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పీస్ ఈ పీస్ అటాచ్ చేసుకొని ఇంకా కుట్టేసుకోవడమే అంతే. దాన్ని కుట్టిన తర్వాత లోపల నుంచి లాక్కుంటే ఇంకా బయటకి మనకు అసలు కుట్టు అనేది కనిపించదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసి చూపించాను కదా స్ట్రైట్ కట్లో. ఆ స్ట్రైట్ కట్లో ఏం డౌట్స్ ఉన్నా మళ్ళీ నన్ను అడగొచ్చు, మీకు అర్థం కాకపోయినా. నాకు తెలిసి నేను డీటెయిల్గానే చెప్పింది అనుకుంటున్నాను నా వరకైతే.
కొంతమందికి అర్థం కాదు కదా, అర్థం కాకపోయినా మీరు అడగచ్చు కామెంట్ బాక్స్లో. ఇలా బయటకు తీసేసుకుంటే సరిపోతుంది. అసలు ఎంత బాగుంటుంది చూడండి, అసలు చూడ్డానికి లుక్ ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇంకా shape చూడండి, ఇది పైన డాట్ అనేది చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇట్లా చూస్తే కరెక్ట్గా స్ట్రైట్గా ఉండాలి, మనకు షోల్డర్కి కరెక్ట్గా ఇట్లా స్ట్రైట్గా కనిపించాలి, అది కరెక్ట్గా వచ్చినట్టు బ్లౌజు. ఇలా కొలత వేసుకొని వేసుకుంటే ఇంకా వేరే ఇంకా పక్కకు డాట్ కూడా అవసరం లేదు. మీకు మెయిన్ బ్లౌజ్ పెట్టి కూడా చూపిస్తాను కరెక్ట్గా వచ్చిందని. ఎందుకంటే ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ బ్లౌజ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ పైన పెట్టి చూస్తే కరెక్ట్గా ఉంటుంది. కింద ఒకటి మనం ఇక్కడ ఖచ్చితంగా పట్టి వేసుకుంటాం కదా బ్యాక్, దానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకెక్కువ తక్కువ అనేది ఉండదు ఇక్కడ వెనక ఇటు సైడు. ఇంకా దాన్ని మలిచి మళ్ళీ దాన్ని కట్ చేసి దీన్ని కట్ చేసే బదులు ఫస్టే చూసుకునేటప్పుడే కొలుచుకొని కట్ చేసుకొని వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది బ్లౌజ్. ఇంకా కొందరికేమో ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తూ ఉంటుంది బ్యాక్ పార్ట్ కుట్టేసిన తర్వాత. అట్లా కాకుండా ఇలా వేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది.
ఇక్కడ హుక్కు పట్టు అనేది 2 ఇంచుల వెడల్పు
తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకొని పైనుంచి మళ్ళీ ఒక కుట్టేసుకొని ఆ తర్వాత దానికి అటాచ్ చేసుకుంటా. ఎవరిష్టం వాళ్ళది. కొందరేమో డైరెక్ట్ అటాచ్ చేసుకొని తర్వాత ఫోల్డ్ చేసుకుంటారు. అది ఎవరి ప్రాక్టీస్ని బట్టి వాళ్ళు అట్లా చేసుకుంటారు. నేనైతే ఇలానే చేస్తాను. ఇంకా పైనుంచి కుట్టేసుకొని ఇక్కడ డాట్ ఉంది చూడండి, మన మధ్యలో వేసుకున్న డాట్కు అక్కడ మాత్రం ఖచ్చితంగా ఫోల్డ్ చేస్తా. ఫోల్డ్ చేసిన తర్వాతనే మధ్యలో ఫోల్డ్ చేసి మళ్ళీ కింద కూడా ఫోల్డ్ చేసుకొని తర్వాత మళ్ళీ పైనుంచో కుట్టేసుకుంటాం. కొందరు ఏం చేస్తారంటే డైరెక్ట్ వేసుకుంటారు, ఎవరి అలవాటు వాళ్ళది. ఇంకా నేనైతే ఇట్లానే వేసుకుంటా, మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా పైనుంచో కుట్టేసుకొని వస్తాను. ఏంటంటే ఇక్కడ మనం డాట్ వేసిన దగ్గర ఇట్లా అటు ఇటు అవుతూ ఉంటుంది క్లాత్, అందుకనే నేను అక్కడ ఫోల్డ్ చేసుకుంటా. ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం హుక్కు పట్టి కాజా పట్టి వేసిన తర్వాత కూడా గ్యాప్ అనేది రాదు ఎక్కువ. ఇలా కాజా పట్టికి వేసుకునేటప్పుడు మెయిన్ పీస్ కూడా అంటే బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అదే వేసుకోండి. ఎందుకంటే కొంతమంది కస్టమర్స్కి అసలు లైనింగ్ పీస్ వేస్తే నచ్చదు. నాకు అలాంటి కంప్లైంట్స్ వచ్చేవి స్టార్టింగ్లో. అప్పటి నుంచి నేను అసలు ఇంకా సరిపోయినా సరిపోకపోయినా మెయిన్ పీసే వేసేస్తాను. కొందరికేమో మెయిన్ పీస్ ఉంటేనే ఇష్టపడతారు. వాళ్ళ లాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా అడగండి. అడిగిన తర్వాతనే మీకు ఇది కావాలంటేనే వేయండి, లేకపోతే మళ్ళీ ఇప్పి కుట్టిపిస్తారు. నాకు అలాంటి ఎక్స్పీరియన్స్లు చాలా అయినాయి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా వేసుకోవాలి, ఎలా కటింగ్ చేశారో ఈ వీడియో చూశారు కదా. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏం డౌట్ వచ్చినా కూడా కామెంట్ చేయొచ్చు ఈ వీడియో కింద.